Hello friends, welcome to our channel All in One Telugu to English. ఈ వీడియోలో నేను ఇంగ్లీష్ మాట్లాడడానికి ఉపయోగపడే చిన్న చిన్న పదాలు, వాటి యొక్క అర్థాలు అనేవి చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. With whom ఎవరితో, With whom ఎవరితో. It's okay అది సరే, It's okay అది సరే. ఫ్రమ్ which ఎక్కడి నుండి లేదా దేని నుండి, ఫ్రమ్ which ఎక్కడి నుండి లేదా దేని నుండి. యాజ్ వెల్ అలాగే, యాజ్ వెల్ అలాగే. ఆర్ఎల్స్ లేదంటే, ఆర్ఎల్స్ లేదంటే, అది లేదంటే ఇంకోటి ఆర్ఎల్స్. బై which దేని ద్వారా, బై which దేని ద్వారా. హోల్డ్ అప్ పట్టుకోండి, హోల్డ్ అప్ పట్టుకోండి. ఇన్ which దేనిలో, ఇన్ which దేనిలో. Why so ఎందుకు అలా, why so ఎందుకు అలా. బై హూమ్ ఎవరి వలన, బై హూమ్ ఎవరి వలన. హెన్స్ ఫోర్త్ ఇక మీదట, హెన్స్ ఫోర్త్ ఇక మీదట. ఎట్ what way ఏ మార్గంలో, ఎట్ what way ఏ మార్గంలో వెళ్ళాలి, at what way. As of now ప్రస్తుతానికి, యాజ్ ఆఫ్ now ప్రస్తుతానికి, ప్రస్తుతానికి నేను వెళ్ళను అనే సందర్భంలో as of now. How far ఎంత దూరము, how far ఎంత దూరము. టేక్ అవే తీసుకువెళ్ళండి, టేక్ అవే తీసుకు వెళ్ళండి. How good ఎంత బాగుంది, how good ఎంత బాగుంది. That's nice అది బాగుంది, that's nice అది బాగుంది. How long ఎంతసేపు, how long ఎంతసేపు. సో ఫార్ ఇప్పటి వరకు, సో ఫార్ ఇప్పటి వరకు. How far అంటే ఎంత దూరము, సో ఫార్ అంటే ఇప్పటి వరకు. How old ఎంత వయసు, how old are you అని అడుగుతాం కదా, how old అంటే ఎంత వయసు. Why now ఇప్పుడు ఎందుకు, why now ఇప్పుడు ఎందుకు. Not at all అస్సలు కాదు, కుదరనే కుదరదు. Not at all అస్సలు కాదు, కుదరదు. Not at all. No worries కంగారు పడవద్దు, నో వరీస్ టెన్షన్ వద్దు, కంగారు పడకు. How sad ఎంత విచారకరం, how sad ఎంత విచారకరం.
లుక్ డౌన్, క్రిందికి చూడు. లుక్ డౌన్, కిందికి చూడు. నాన్ ఎగ్జిస్టెంట్, ఉనికిలో లేదు. నాన్ ఎగ్జిస్టెంట్ అంటే ఉనికిలో లేదు. ఎగ్జిస్టెంట్ అంటే ఉనికిలో ఉంది అని. నాన్ ఉపయోగించాం కాబట్టి లేదు, నెగిటివ్. ఆల్దో అయినప్పటికీ. ఆల్దో అయినప్పటికీ. యాజ్ ఆఫ్ టుడే నేటికి. ఇంతకుముందు యాజ్ ఆఫ్ now అంటే ప్రస్తుతానికి అన్నాము. యాజ్ ఆఫ్ టుడే అంటే నేటికి, ఈ రోజుకి అని. How soon ఎంత త్వరగా. How soon ఎంత త్వరగా. నాన్ ఎసెన్షియల్ అనవసరమైన. నాన్ ఎసెన్షియల్ అంటే అనవసరమైన, ఎసెన్షియల్ అంటే అవసరమైనది. బట్ why కానీ ఎందుకు. బట్ why కానీ ఎందుకు. నువ్వు ఎంత చెప్పినా వినవు, ఎందుకు? But why. It's good ఇది మంచిది. It's good ఇది మంచిది. Why not ఎందుకు కాదు. Why not ఎందుకు కాదు. గ్రేట్ జాబ్ గొప్ప పని. గ్రేట్ జాబ్ గొప్ప పని. What not ఏమి కాదు. What not ఏమి కాదు. స్పీకప్ మాట్లాడు. స్పీకప్ మాట్లాడు. నీలో నువ్వే మాట్లాడుకోకు, బయటికి మాట్లాడు. స్పీకప్ మాట్లాడు. Not yet ఇంకా లేదు. నువ్వు తిన్నావా? ఇంకా లేదు. Not yet ఇంకా లేదు. Do fast వేగంగా చేయండి. Do fast వేగంగా చేయండి. గో అహెడ్ ముందుకు వెళ్ళండి. గో అహెడ్ ముందుకు వెళ్ళండి. ఈవెన్ దో అయినప్పటికీ. ఈవెన్ దో అయినప్పటికీ. లీవ్ it దానిని వదిలేయండి. లీవ్ it దానిని వదిలేయండి. సమ్ how ఏదో విధంగా. సమ్ how ఏదో విధంగా. I am sorry నన్ను క్షమించండి. I am sorry నన్ను క్షమించండి. It's fine అది బాగానే ఉంది. It's fine అది బాగానే ఉంది. గుడ్ ఐడియా మంచి ఆలోచన. గుడ్ ఐడియా మంచి ఆలోచన. స్టే విత్ మీ నాతో ఉండు. స్టే విత్ మీ నాతో ఉండు. Then what అయితే ఏంటి. Then what అయితే ఏంటి. నువ్వు చెప్తే నేను వినాలా? అయితే ఏంటి? Then what. All the way అన్ని విధాలా. ఆల్ the way అన్ని విధాలుగా. కీప్ it up దానిని కొనసాగించు. కీప్ it up దానిని కొనసాగించు. స్టే ట్యూన్డ్ వేచి ఉండండి. స్టే ట్యూన్డ్ వేచి ఉండండి. షో మీ నాకు చూపించు. షో మీ నాకు చూపించు.
Show him, అతనికి చూపించు. ఎనీ ప్రాబ్లం, ఏదైనా సమస్య. ఎనీ ప్రాబ్లం, ఏదైనా సమస్య. If it's possible, అది సాధ్యమైతే. If it's possible, అది సాధ్యమైతే. అది సాధ్యమైతే నువ్వే చేసుకో. If it's possible. Leave me, నన్ను వదిలేయండి. లీవ్ మీ, నన్ను వదిలేయండి. It's my pleasure, ఇది నాకు ఆనందం. It's my pleasure, ఇది నాకు ఆనందం. నథింగ్ మచ్, పెద్దగా ఏమీ లేదు. నథింగ్ మచ్, పెద్దగా ఏమీ లేదు. ఆల్రెడీ డన్, ఇప్పటికీ పూర్తయింది. ఆల్రెడీ డన్, అది ఆల్రెడీ అయిపోయింది, ఇప్పటికీ పూర్తయింది. Already done. Let it be, అలా ఉండనివ్వండి. Let it be, అలా ఉండనివ్వండి. కీప్ స్మైలింగ్, నవ్వుతూ ఉండండి. కీప్ స్మైలింగ్, నవ్వుతూ ఉండండి. మేబీ, బహుశా. బహుశా నేను అది చేశానేమో. మేబీ, బహుశా. కమాన్, రండి. కమాన్ కమాన్, రండి రండి. రీసెంట్లీ, ఇటీవల. రీసెంట్లీ, ఇటీవల. నేను ఇటీవలనే అక్కడికి వెళ్ళొచ్చాను. రీసెంట్లీ, ఇటీవల. ఫర్ what, దేనికోసం. ఫర్ what, దేనికోసం. నువ్వు ఖచ్చితంగా రేపు రావాలి. ఫర్ what, దేనికోసం. ఇన్ఫ్యాక్ట్, నిజానికి. నిజానికి అది చాలా బాగుంది. ఇన్ఫ్యాక్ట్, నిజానికి. కమ్ here, ఇక్కడ రండి. కమ్ here, ఇక్కడికి రండి. ఇండీడ్, వాస్తవంగా లేదా నిజానికి. స్టే ఇన్సైడ్, లోపల ఉండండి. స్టే ఇన్సైడ్, లోపల ఉండండి. నెక్స్ట్ టు, పక్కన. నెక్స్ట్ టు, పక్కన. మా ఇల్లు హాస్పిటల్ పక్కన ఉంది. Next to hospital. Next to అంటే పక్కన. కామ్ డౌన్, శాంతించండి. కామ్ డౌన్, శాంతించండి. నియర్ బై, సమీపంలో. మా ఇల్లు నియర్ బై బస్ స్టాండ్ ఉంటుంది. నియర్ బై, సమీపంలో. జస్ట్ now, ఇప్పుడే. జస్ట్ now, ఇప్పుడే. వన్స్ అపాన్, ఒకప్పుడు. ఒకప్పుడు అది చాలా పెద్దగా ఉండేది. వన్స్ అపాన్, ఒకప్పుడు. నెవర్ మైండ్, పర్వాలేదు. నెవర్ మైండ్, పర్వాలేదు. స్టాప్ there, అక్కడ ఆగండి. స్టాప్ there, అక్కడ ఆగండి. వేర్ ఆన్, ఎక్కడ ఉంది. వేర్ ఆన్, ఎక్కడ ఉంది. గివ్ మీ, నాకు ఇవ్వండి. గివ్ మీ, నాకు ఇవ్వండి. ఫర్ హూమ్, ఎవరి కోసం. ఫ్రమ్ which అంటే దేని నుండి, ఎవరి నుండి. ఫర్ హూమ్ అంటే ఎవరి కోసం.
Take care, జాగ్రత్తగా ఉండు. Take care, జాగ్రత్తగా ఉండు. ఇన్ ఫ్రంట్ ఆఫ్, ముందు. ఇన్ ఫ్రంట్ ఆఫ్, ముందు. Don't forget, మర్చిపోవద్దు. Don't forget, don't forget, మర్చిపోవద్దు. Come soon, త్వరగా రండి. Come soon, త్వరగా రండి. మీరు రేపు త్వరగా రండి. Come soon, త్వరగా రండి. మీరు రేపు త్వరగా రండి. Come soon, త్వరగా రండి. Come forward, ముందుకు రండి. Come forward, ఆ వెనక ఉన్న వాళ్ళందరూ ముందుకు రండి. Come forward, ముందుకు రండి. Just think, ఆలోచించండి. ఆలోచించి సమాధానం చెప్పు. Just think, ఆలోచించండి. It's enough, అది సరిపోతుంది. నువ్వు ఇంకా కొంచెం అన్నం పెట్టుకో. వద్దు, నాకు సరిపోయింది. అది సరిపోతుంది. It's enough. Nothing else, ఇంకేమీ లేదు. Nothing else, ఇంకా ఏమీ లేదు. Go straight, నేరుగా వెళ్ళండి. Go straight, నేరుగా వెళ్ళండి. Give up, వదులుకోండి. Give up, వదులుకోండి. అది నువ్వు వదిలేసుకో, అది నీకు మళ్ళీ ఇవ్వడు. Give up, వదులుకో. Stay safe, సురక్షితంగా ఉండండి. Stay safe, సురక్షితంగా ఉండండి. Clean it, దానిని శుభ్రం చేయండి. Clean it, దానిని శుభ్రం చేయండి. Stay calm, ప్రశాంతంగా ఉండు. Stay calm, ప్రశాంతంగా ఉండు. Why not now, ఇప్పుడు ఎందుకు కాదు. Stop it please, దయచేసి ఆపండి. Stop it please, దయచేసి ఆపండి. Wake up, మేల్కోండి. Wake up, మేల్కోండి. Wake me up, నన్ను లేపండి. Wake me up, నన్ను లేపండి. Take a shower, స్నానం చేయండి. Take a shower, స్నానం చేయండి. హెన్స్ ఫోర్త్, ఇక మీదట. హెన్స్ ఫోర్త్, ఇక మీదట. Sit next to me, నా పక్కన కూర్చో. Sit next to me, నా పక్కన కూర్చో. As of now, ప్రస్తుతానికి. As of now, ప్రస్తుతానికి. Get dressed, దుస్తులు ధరించండి. Get dressed, దుస్తులు ధరించండి. That's nice, అది బాగుంది. That's nice, అది బాగుంది. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thanks for watching.